ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసు
I don't think so. No, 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 no.
బాగుందా?
I don't think so. No, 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 no.
exercise అండి, walking కూడా కాదు.
It's never, ever, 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 ever gonna happen.
Friends, welcome back to our channel Veekshu Ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా, హ్యావ్లాక్ అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడికి వచ్చిన టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మేమైతే ఇప్పుడు హ్యావ్లాక్ అయితే వెళ్ళబోతున్నాం. అంతా కూడా ఖాళీ చేస్తాను కదా, మీకు ఈ కింద బ్లాగ్ అయితే చూపించాను. సో మేము ఇంకా రేపు వెళ్తామంటే కనుక ఈ రోజు అయితే ఇంకా హ్యావ్లాక్ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా ఏమేమి కావాలి ఏంటనేది కూడా చిన్న చిన్న బ్యాగ్స్ ఇదిగోండి, ఒక టూ డేస్ త్రీ డేస్కి ఒక చిన్న బ్యాగ్ అయితే మేము సర్దేసుకున్నాము, రెండు మూడు జతలు అనమాట. సో టూ డేస్ హ్యావ్లాక్లో ఉంటాం కాబట్టి ఇక ఇదిగోండి పిల్లలు అందరు కూడా రెడీ అయిపోయారు. ఇంకా డైరెక్ట్గా ఇక్కడ నుంచి మేము జట్టీకి వెళ్ళేసి అక్కడ నుంచి అయితే మాకు షిప్ అనమాట, టూ అవర్స్. సో టైమింగ్స్ అన్ని కూడా నేను హ్యావ్లాక్ వెళ్ళే ముందు మాకు అయితే లంచ్ ప్రిపేర్ చేసింది అనమాట. సో అక్క అయితే మాకు ప్రిపేర్ చేసింది బిర్యానీ, చికెన్ ఇవన్నీ పెట్టింది అనమాట. ఇదిగోండి పప్పు, బాబు కోసం పప్పు చారు ఇవన్నీ. సో ఇంకా హ్యావ్లాక్ అయితే వెళ్ళొస్తాము మేము, మళ్ళీ మంగళవారం వస్తామండి. ఇంకెళ్ళే ముందు లంచ్ పిలిచారు వీళ్ళు. ఇంక ఇక్కడైతే లంచ్ అయిపోతుంది. ఫైవ్ డేస్ నుంచి మా ఇంట్లో వంటే లేదు, ఇంకా అక్కడక్కడ అందరు పిలవడం మేము తినడం అయిపోతుంది. ఇంక ఇప్పుడు నుంచి ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరుతాం. వచ్చాము హెడో జట్టి అండి.
హెడో హెడో జట్
మెయిన్ మనం హ్యావ్లాక్ వెళ్ళాలనుకుంటే ఇదిగోండి ఇక్కడికైతే రావాలన్నమాట, హెడో జట్టి. సో అంటే కనుక మేము కూడా కనుక్కొని వచ్చాము. ఇదైతే టికెట్ కౌంటర్ అనమాట. సో టికెట్ చెకింగ్ కదా, ఇక్కడ టికెట్ చెకింగ్ అయితే అవుతుంది. ఓయ్ ఓయ్ ఏ సో ఇదిగోండి ఇప్పుడే జస్ట్ షిప్లోకి అయితే వచ్చాము. అండ్ బయట అయితే అసలు అలో లేదనమాట. చూడండి ఫేస్ అయితే ఎట్లా అయిపోయింది కదా, ఎందుకంటే లేట్ అయింది, వన్ అవర్ లేట్ అనమాట. సారీ లేట్ కాదు, క్యాన్సిల్ అయింది మేము వచ్చేది షిప్. సో ఇది వేరేది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే
రెండు మాకు విండో వచ్చాయండి. చాలా మంది విండోకి ట్రై చేస్తారు, మాకు విండో వచ్చింది.
ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఉన్న లియాన్స్. ఎక్కడికి వెళ్తున్నావు? హ్యావ్లో హ్యావ్లో ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి ఎక్కడికి?
మా షిప్ టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అండి. మేము లంచ్ చేసి త్వరగా వచ్చాము. కానీ ఏమైందంటే ఫస్ట్ రావడం కాబట్టి కొంచెం రూట్ అయితే మేము మిస్ అయిపోయి వేరే జెట్టి దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ కూర్చునేసరికి వన్ థర్టీ అయింది, వీళ్ళు పిలవట్లేదు కదా అనేసి మళ్ళీ రిటర్న్ వెళ్తే కనుక ఇది కాదని చెప్పేశారనమాట. హెడో జెట్టికి అయితే మళ్ళీ అలాగ వెళ్ళాల్సి వచ్చింది. సో ఎప్పుడైనా మీరు వెళ్ళాలి అనుకుంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే వన్ అవర్ ముందే ఉండాలండి, ఎందుకంటే కిడ్స్తో కాబట్టి. షిప్ బయట అయితే ఫొటోస్ అయితే అస్సలు ఎలో లేదండి.
హెడో జట్టి నుంచి స్టార్ట్ అయ్యిందండి. ఇక్కడ నుంచి ఒక త్రీ అవర్స్ అని చెప్పాను కదా. సో మా సీట్స్ వచ్చేసి ఇగోండి ఇట్లా మా హస్బెండ్ది. అండ్ ఇక ఇక్కడ కిడ్స్ అయితే వెనకాల ఇద్దరు. ఏయ్ హాయ్ చెప్పండి. ఎవరికి ఒక సీట్ అయితే సరిపోద్దండి, అలాంటిది రెండు సీట్లు అనమాట. లియాన్ దిక్నా ఇదర్. హాయ్ లియాన్.
అండ్ ship జర్నీ చేయాలి అనుకుంటే కనుక అండి ఒక టూ అవర్స్కి అయితే కనుక మనం ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా వస్తేనే బెటర్ అండి. ఎందుకంటే నాకు పాపకైతే అస్సలు పడదనమాట. Bus and cab and ship ఈ త్రీ అయితే పడట్లేదు అనమాట. ఫుల్గా వామిటింగ్ అనిపిస్తుంది అండ్ పాపకు కూడా వామిటింగ్స్ అయితే అనిపి అనిపించింది. బట్ తనైతే వెళ్ళలేదనమాట. మనకి వామిటింగ్ వెళ్ళడానికి ఒక కవర్ అయితే ఇస్తారండి. ఆ కవర్లో మనం వామిటింగ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ movies, Telugu movies, Hindi movies అలా మనం టైంపాస్ అవ్వడానికి అయితే ఒక టీవీ కూడా ఉంటుంది. పోర్ట్ బ్లేర్ నుంచి హ్యావ్లాక్కి త్రీ అవర్స్ అనేసి అనుకున్నాము. కానీ మేము ఈ షిప్లో అయితే ఫాస్ట్గా తీసుకుని వెళ్ళింది. వన్ అండ్ హాఫ్ అవర్లోనే వెళ్ళిపోయామండి.
సో ఇదిగోండి మేమైతే ఇప్పుడు Havelock అయితే వచ్చేసాము. ఓయ్ ఎలా ఉంది విక్కీ జర్నీ? వచ్చామండి, ఫాస్ట్గా వచ్చాము. టూ త్రీ అవర్స్ అనుకున్నాం కానీ వన్ అండ్ హాఫ్ అవర్లోనే వచ్చేసాము. సో ఇంకా లగేజ్ అయితే రెండు ఒక బ్యాగ్. మేము వచ్చిన షిప్ అయితే ఇది. బయట అయితే ఇట్లా ఉంటుంది. టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ థర్టీ అయిందండి. ఒక్కొక్కరు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసుకొని మళ్ళీ అక్కడైతే ఈరోజు స్టే చేసేసి ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా తిరగడానికి అయితే వెళ్ళాలి. పైకి వస్తుందో షిప్ అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి చాలా బోట్స్ అయితే అక్కడ ఉన్నాయి యాక్టివిటీస్ చేయడానికి. ఇంకా మార్నింగ్ అయితే చేయాలి. ప్యాసింజర్స్ అందరు కూడా ఇంకా దిగిపోయారు. మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతాం.
ఆటో అలాగే వెళ్తే బోట్లు అలాగే వెళ్ళాలి మనం.
ఇదిగోండి ఇంకా రూమ్కి అయితే వస్తున్నాము. అసలు యాక్చువల్గా ఏంటంటే ముందు బుక్ చే చేసుకోవాలండి. మేము ఒకరికి చెప్పాము, వాళ్ళు చేస్తామని చెప్పారు. కానీ ఫుల్గా ఇప్పుడు సీజన్ కదా, ఇంకా దొరకలేదు. ఇప్పుడైతే ఏదో ఒక రూమ్ అండి. ఇదిగోండి నైట్ అయితే అయ్యింది. ఇప్పుడు సిక్స్కి అయితే వరకు వచ్చింది.
हाँ, स्कूटी चाहिए।
ఇక్కడ నుంచి ఇప్పుడు పైకి అయితే వచ్చాము. ఇవన్నీ రూమ్సేనండి.
मॉर्निंग आएंगे, कल हम पहले ये स्कूबा ड्राइविंग तरीका आता है,
ఇది మన రూమ్. ఇందులో టీవీ ఉన్నది.
ఇంకేముంటాయి ఇంకా?
स्कूबा करने क्योंकि मेन एक्टिविटी यही है ना, ये करके आएंगे फिर उसके बाद हम फ्री हो जाएंगे।
సో మళ్ళీ అంశ్ గారు చూడండి వెళ్ళగానే పడుకుని పోయాడు. ఈ రూమ్కి అయితే వచ్చాము. ఇది ఏసీ అండ్ నాన్ ఏసీ మేము. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ రూమా ఎంత ఎంత రూమ్ రెంట్?
రెండు వేలు, టూ థౌజండ్.
అచ్చా ఓకే. ఇక్కడ మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అంటే ఉన్నాయి కానీ మనకి ఇప్పుడు ప్రెసెంట్ అవైలబుల్ లేవు ఎక్కడ ఉన్నా.
జస్ట్ చిన్నది సింపుల్ గా, ఎందుకంటే సడన్ గా దొరకలేదు కదా, నైట్ కదా, సరిపెట్టేసుకుందాం. ఓకే అండి, ఫైనల్ గా ఇదన్నమాట వచ్చేసాము. ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా మార్నింగ్ మేము స్కూబా చేయాలి. మార్నింగ్ మార్నింగ్ చేస్తారంట. లగేజ్ అంతా కూడా సర్దుకొని చేసేసుకుంటే
సెల్లింగ్ స్టార్ట్ అవుతాము. మా మిస్సెస్ చాలా ఎక్స్పీరియన్స్తో ఉంది, నేను కూడా
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఇదిగోండి, ఇప్పుడు వస్తుంది.
అలాగే.
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎంత అయింది తెలుసా? ఫైవ్ థర్టీ ఫైవ్ అయ్యిందండి. మేము ఫోర్ థర్టీకి వచ్చాము. యాక్టివిటీస్ ఇదిగోండి మా హస్బెండ్ నేను ఇద్దరం చేస్తున్నాము. సో నేను చేయకుండా పర్లేదు, తను చేస్తే ఇక వెళ్తుంది, బట్ నేను చేస్తే ఇంకా ఫాస్ట్గా వెళ్తుంది అంట. ఏంటి ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఓకేనా?
సూపర్ సూపర్
ఇటు నుంచి అయితే సూర్యుడు వస్తారు మళ్ళీ తర్వాత. అంటే భయం అయితే లేదండి, నేను నేనే ఫస్ట్ నడుపుతున్నా.
మంచిగా ఉంది.
మా వారు ఇప్పుడు ఆపేసినా కూడా నేను నడపగలనండి. ఏమండి ఇందులో మనకి చిన్న టెక్నిక్స్ ఉన్నాయండి.
లెఫ్ట్
ఫస్ట్ ఏదో అనిపిస్తుంది కానీ జస్ట్ మనం ఒకసారి మనం మూవ్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనకి క్లారిటీగా తెలిసిపోద్ది అనమాట.
లెఫ్ట్ వెళ్ళాలంటే రైట్ ని మూవ్ చేయాలి, రైట్ వెళ్ళాలంటే లెఫ్ట్ ని మూవ్ చేయాలండి, అండ్ స్ట్రైట్ గా వెళ్ళాలంటే రెండింటిని మూవ్ చేయాలండి.
Left left
so నాకైతే చాలా బాగా నచ్చింది తెలుసా. ఇది వన్ అవర్ ఉంటుంది, వన్ అవర్ ఉంటుంది
ఫస్ట్ కయాకింగ్ యాక్టివిటీ చేయడానికైతే పర్ హెడ్ వచ్చేసి three thousand five hundred rupees అండి. సో అంటే ఒకరికి మూడు వేల ఐదు వందల రూపీస్ అయితే పడుతుంది ఈ యాక్టివిటీస్ కోసం.
తెలుసా. One hour to twenty minutes అంట.
right right right
and ఈ వీడియో ఈ వీడియో చేస్తుంటే నేను ఎటు తిప్పుతున్నా నాకే తెలియట్లేదు. ఇగోండి, లేదంటే ఫాస్ట్గా అండి.
right right
ఇప్పుడు మనం ఈ లోపలికైతే వెళ్తున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది చూడండి. అయినా మార్నింగ్ అయితే అవుతుంది అనమాట. మాకు గైడ్ అయితే వస్తారు మా వెనకాల. సో ప్రతి ఒక్కరికైతే వస్తారండి.
మా వెనకతల గైడ్ వస్తారు కానీ గైడ్ ముందు వెళ్ళిపోతాడు.
గైడ్ అయితే ముందు వెళ్ళిపోతున్నారు. అంటే మనం మనము అతన్ని ఫాలో అవ్వాలి కదా. సో మాతో పాటు ఇంకొక వేరే వాళ్ళు వచ్చారు. సో ఇద్దరికి ఒక గైడ్ అయితే ఉంటారు. వెళ్ళిపోతున్నాం. మార్నింగ్ మార్నింగ్ చూడు, అతను ఒక్కడే సింగిల్గా.
మేము చేస్తున్న యాక్టివిటీ వచ్చేసి కయాకింగ్ అండి. ఇది మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ అనమాట. అంటే త్రీ థర్టీ నుంచి కూడా స్టార్ట్ ఉంటుంది. బట్ మేమైతే కొంచెం లేట్ అయితే వచ్చాము, అందుకే లాస్ట్కి అయిపోయాము. కానీ రావాలనుకుంటే తెల్లవారుజామునే మనకు ఉంటుంది, ఎందుకంటే తర్వాత వేవ్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఉంటాయి కదా. మార్నింగ్ అయితే సముద్రం అయితే సైలెంట్గా ఉంటుంది కాబట్టి ఈ యాక్టివిటీస్ చేయాలనుకుంటే మనకి మార్నింగ్ మాత్రమేనండి.
బట్ అంతా వచ్చిందనేసి అనుకున్నానా, వెళ్ళేసి ఆ డొంకలు ఉంటాయి కదా, ఆ చెట్ల మూల తోసేస్తున్నాను. దోమని ఒకసారి అయితే తగిలిందండి. సో ఎట్లా అనిపిస్తుంది నీకు? నీకు ఎలా అనిపిస్తుంది?
Not bad, పర్లేదు. ఫస్ట్ కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది, తర్వాత అలాగ వస్తున్న కొలిది పర్వాలేదు, బాగానే ఉంది, సూపర్.
భయం భయంగా ఉంది. ఇక్కడ చెట్ ఇక్కడ చెట్లు ఏవైతే ఉంటాయి కదండి, ఇదిగోండి ఈ చె మీకు కనిపిస్తున్నాయి కదా, అందులోకి వెళ్ళేసి నేను గుద్దేస్తున్నాను అనమాట. డైరెక్ట్ వెళ్తున్నా అంటే మేము బ్యాక్ వెళ్ళడానికి తర్వాత కంట్రోల్ చేయడం కొంచెం కష్టమైంది ఫస్ట్ టైం కాబట్టి.
అంటే కంట్రోల్ చేయడం కొంచెం కష్టం కదండి స్టార్టింగ్ కదా.
సో బట్ ఓకే బాగుంది. ఇక్కడ చాలా మంది చేస్తున్నారు. మార్నింగ్ త్రీ థర్టీకి వచ్చేసి ఎంత నెంబర్ ఆఫ్ మంది అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కంపల్సరీ చేస్తారంట.
ఇంక ఇప్పుడైతే మేము బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇందాక వచ్చేసి ఇక్కడే గుద్దేశానండి. ఈ చెట్ల దగ్గర ఉన్నాయి కదా ఇవి, ఇవి అసలు ఫస్ట్ టైంకి అయితే రావు కదా, కొంచెం జాగ్రత్తగా మనకి అన్నీ కూడా గైడ్ అయితే చెప్తారు, అవన్నీ ఫాలో అయితే మనకి ఓకే. ఇప్పుడైతే ఇంకా వెళ్ళాలి, మాతో వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు.
పిల్లలు వచ్చేసి రూమ్లో పెట్టామండి, ఎందుకంటే ఈ యాక్టివిటీస్కి అయితే పిల్లలు అస్సలు ఎలో లేదనమాట. సో వాళ్ళ సేఫ్టీ అన్నీ చూసుకొని మరీ వచ్చాము.
తెల్లవారు తెల్లారంటే ఎక్సర్సైజ్ అండి, వాకింగ్ కూడా కాదు, ఎక్సర్సైజ్ అయ్యింది.
ఎక్సర్సైజ్ అయిపోయింది,
వన్ అండ్ హాఫ్ అవర్.
మంచి Hand exercise. ఓహా,
చెయ్యి చెయ్యి చెయ్యి. బ్యాక్ చూస్తున్నారా ఎంతమంది అందరూ వెళ్తున్నారు. ఇదిగోండి ఇప్పుడైతే మేము లంచ్కి వచ్చాము. ఇదిగోండి ఈరోజు మండే అనమాట, మేము వెజ్ మాత్రమే తింటాము. అండ్ పన్నీర్ కర్రీ తీసుకున్నాము. ఓన్లీ వెజ్ ఒకటే, ఎంత త్రీ ఎయిటీ అనుకుంటా. చిన్నది వచ్చిందండి చూడండి. సో ఈ కర్రీ వచ్చేసి ఇంత చిన్నగా వచ్చింది, I think three hundred అనుకుంటా. టూ వచ్చాయి. ఇదిగోండి రోటీ ఇది ఒకటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. మా లంచ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనమాట. అంటే ప్రైజెస్ అనేది చెప్తున్నాను ఎలా ఉంటుంది అనేసి, బట్ టేస్ట్ బాగుంది కదా. ఎక్కడికి వెళ్తున్నామంటే రాధానగర్ బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఇంత ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ అంత లేట్ అయిపోయింది అక్కడ. ఇంకా మా రూమ్ నుంచి అయితే మేము బయలుదేరుతున్నాము. సో మళ్ళీ ఈ రోజు ఒక్కటి రాధానగర్ ఒకటేనమాట. చెక్అవుట్ అండ్ బైక్ కూడా తీసుకున్నాం మీరు. ఇదిగోండి ఇక్కడ మేము రెంట్ కోసం అయితే స్కూటీ తీసుకున్నాము. ఈ స్కూటీ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు చెప్తామండి, ఎలా దొరుకుతాయి ఏంటి అనేది ఇక్కడికి వస్తే కనుక. ఇది మేము తీసుకున్న స్కూటీ అనమాట. ఈ స్కూటీలో అయితే ఇప్పుడు మేము వెళ్ళబోతున్నాము బీచ్కి. మమ్మ ఇటు చూడు, మంచి చూడు, లియాన్ చూడు ఇటు, నువ్వు చూడనే చూడను అంటున్నాడు. ఇదిగోండి మేము ఉన్నది పైన అనమాట. హోటల్ కూడా చెప్తాను ఎక్కడ ఉన్నాము ఏంటి అనేది. ఈ జట్టి దగ్గర తీసుకున్నామండి, కొంచెం దగ్గర అవుతుంది అనేసి. సో మేము తీసుకున్నది అయితే ఇక్కడేనండి. ఓకే అండి, అక్కడికి వెళ్ళిన తర్వాత షేర్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే రాధానగర్ బీచ్కి అయితే వచ్చాము. క్యాప్స్ అయితే లేవండి. సో మా డ్రెస్సెస్ మ్యాచ్ మ్యాచ్ బ్లూ కలర్ ఇదిగో, ఎస్ ఇట్రా ఇట్రా చోట బాగుందా? ఈ డ్రెస్సెస్ మీదకైతే రేపు మళ్ళీ వేరే డ్రెస్ కూడా రావాలి కదా.
మ్యాచింగ్.
మేమైతే ఇప్పుడు రాధానగర్ బీచ్కి అయితే వచ్చాము. ఒకసారి బ్యాక్ అంతా వ్యూ చూపిస్తాను. టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ అయ్యిందండి. ఇంకా ఫోటో షూట్ అయితే చేసుకుందాం అనేసి అనుకుంటున్నాము. అసలు ఇప్పటి వరకు అయితే ఫోటో షూటే లేదు, బట్ ఈ రోజు పక్కా ఎట్లయినా మేము మాట్లాడేసుకున్నాము ఫొటోస్ తీసుకోవాలనేసి. ఫస్ట్ అయితే పిల్లలకి అయితే తర్వాత మా మాకు తీస్తారనమాట. సో ఏంటి ఎంతకనేది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఎండ లేదు. ఎండ ఉందనుకోండి వాటర్ అంతా కూడా బ్లూగా కనిపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చింది రాధానగర్ బీచ్ అనమాట. ఇంకా బీచ్ అనగానే ఏముంటుంది, మొత్తం షూ ఇదే వాటర్ వాటర్ వాటర్. ఇప్పుడు మేమైతే ఇంకా ఎలాంటి స్నానం అయితే చేయదలుచుకోలేదు ప్రెసెంట్ అయితే, షూట్ అయ్యాక ఏదైనా. సో ఇదిగోండి ఇక్కడ వీళ్ళకైతే ఫస్ట్ షూట్ స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళకి అయిన తర్వాత లియాన్ స్మైల్.
లియాన్. సో అయితేనండి తీస్తున్నారు మాకైతే.
వీళ్ళతోని వీడియో షూట్ అంటే చాలా కష్టం అండి.
అండ్ ఇదిగోండి కెమెరా తీసుకున్న ఫొటోస్ అయితే, ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే ఇలా వచ్చాయండి. అండ్ ఫొటోస్ అయితే ఓకే, బట్ వీడియో అయితే అస్సలు బాగాలేదు. నేను ఫుల్గా అప్సెట్ అయ్యాను తెలుసా. ఎందుకంటే మూడు వేల ఐదు వందలు ఇస్తే దానికి అవుట్పుట్ కూడా మంచి సరిగ్గా ఇవ్వాలి కదండి. ఏమీ బాగా చేయలేదు. నా మొబైల్లో మనం సపరేట్గా మన మొబైల్లో తీసుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, కానీ ఎలాంటివి ఏం బాగాలేదండి. అండ్ నెక్స్ట్ బీచ్లో మేము చూ తీసుకున్న సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. అండ్ చూడండి, మీరు తీసుకోవాలనుకుంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో ఎలా అవన్నీ కూడా చూసుకోండి. ప్యాకేజెస్ అయితే ఉంటాయండి. మేము అవన్నీ చూసుకోకుండా డైరెక్ట్ టైం అయిపోతుంది కదా అనేసి వీడియోస్ అయితే తీసుకోవడానికి వచ్చాము. బట్ నాకైతే అసలు సాటిస్ఫై అయితే లేనండి. నేను మాకు తీసిన ఈ ఈ వీడియోలో తీసిన అబ్బాయి అయితే అసలు బాగా తీయలేదు. నేను చెప్పేస్తున్నా ఫ్రాంక్గా, నాకు నచ్చలేదు కాబట్టి డబ్బులు ఇచ్చినా కూడా ఇంత ఇలా చేశారు. అండ్ ఫొటోస్ అయితే బాగానే ఉన్నాయి, వీడియోస్ అయితే అసలు బాగాలేదు. ఈ వీడియోలో నేను వచ్చేసి మీకు రాధానగర్ బీచ్ చూపించాను. అలానే కయాకింగ్ యాక్టివిటీ కూడా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చెప్పానండి. నైట్ అయిపోయింది, అక్కడే రాధానగర్ బీచ్లోనే అయిపోయింది అనమాట టైం. ఇంకా నేను కొన్ని మోతీస్ అయితే తీసుకుంటానండి. అంటే రియల్ పర్ల్స్ అనేవి మనకు అక్కడే దొరుకుతాయి కాబట్టి కొన్ని జ్యువెలరీస్ అయితే తీసుకున్నాను నాకు, మా సిస్టర్కి అండ్ మా హిన్ష్కకి.
చూసారు కదండి, మేము రాధానగర్ బీచ్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము ఆల్రెడీ. ఇంకా మేము నెక్స్ట్ డేనే ఎలిఫెంట్ బీచ్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే రేపటికి మేమైతే సర్దుకున్నామండి. ఇవి వచ్చేసి ఎలిఫెంట్ బీచ్ అనమాట. ఇక్కడ వచ్చేసి అందరూ కాంబో లెక్క రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ డ్రెస్సెస్ వేసుకొని చూపిస్తాను చూపిస్తామండి. సో అన్ని ముందుగానే వెళ్తాం కాబట్టి తెలుసు, అన్ని సెట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, రూమ్ వచ్చేసి రేపు ఖాళీ చేయాలి. మార్నింగ్ మార్నింగ్ ఎయిట్ అనమాట అవుట్ అయిపోవాలి మేము. టూ డేస్ ఇచ్చారు, ఫుల్ రష్ అనమాట. ఒకసారి చూడ చూపియండి. ఇది మా మేము ఉంటున్న రూము ప్రెసెంట్. చెప్పలని ఎలా ఉన్నాయి, వేసుకుంది ఏం లేదు కానీ మొత్తం ఎట్లా ఉన్నాయి చూడండి మొత్తం. అండ్ నా బ్యాడ్ లక్ అండి, కొత్త చెప్పులు తీసుకుంటవి మొత్తం పోయేవండి. షర్ట్ ఈ పిల్లలతోని ఇవన్నీ చేసుకొని అండ్ రేపు మార్నింగే అవుట్ అంటున్నారు. మాకు మేమేమో ఫోర్కి వెళ్ళాలి.
అండ్ ఈ వీడియోలో మేము తీసుకున్న పిక్స్ వచ్చేసి ఇవండి. ఈ పిక్స్ మాత్రం బాగున్నాయి, వీడియో మాత్రం not satisfied. And video నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుందండి. నేను ఇంకా మంచి వీడియోస్ అయితే తీస్తాను. హ్యావ్లాక్ మీకు అందరు కూడా చూపిస్తున్నాను కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching my channel. Bye.